హాయ్ ఫ్రెండ్స్, సంయుక్త అఖిలేష్ ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వస్తున్నారనమాట. వీళ్ళకి హాఫ్ డే స్కూల్సేనండి, కానీ ఎగ్జామ్స్ ఉండటం వల్ల ట్యూషన్లో ఉంచుతున్నాం అనమాట. అంతకుముందు కూడా ట్యూషన్లో అయితే ఉండేటోళ్ళు. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత మనం చెప్పినా కానీ ఒక 50% బుర్రకెక్కుతుంది, మిగిలిన 50% మనకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఉన్న కొద్దీ సిలబస్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది కదండి. సో అలా అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పిల్లల కోసం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేతితో చేస్తున్నాను. నిన్న ఫెస్టివల్ కాబట్టి మనం అవి వేసుకున్నాం కదా పూర్ణాలు, దానికి కొంచెం పిండి మిగిల్చాను బొబ్బట్లు వేద్దాము అనేసి. దోశ వేయటానికి పిండి మిగిల్చాను. ఆ రెండింటిని ఈ మధ్యాహ్నం టైంలో వాళ్ళకైతే బొబ్బట్లు కాకుండా ఇంకో డిఫరెంట్ స్నాక్ అయితే చేసి పెట్టబోతున్నాను అనమాట. ఏంటంటే నేను బొబ్బట్లు ఒక 4 అవుతాయి, మంచిగా వీడియోకి బాగుంటుంది అండ్ వాళ్ళు హ్యాపీగా తింటారు అనుకున్నాను. ఉదయం వెళ్ళేటప్పుడేమో వాళ్ళు అట్టు తినేసేసి మిగిలిన కొంచెం పిండి అంట చెరొక ఉండ లెక్క తీసుకొని పోయారండి. అది నాకు తెలియదు. తీరా చూస్తేనేమో అట్టు పిండి అయితే కొద్దిగా ఉంచాను, నేను సాయంత్రం టైంలో వేసి మా వారికి పెట్టొచ్చు, పొలంకి వెళ్ళి వచ్చాక కొంచెం తింటారు అనేసి. బట్ వాళ్ళు ఏంటంటే ఇక ఈ పూర్ణం పిండి చెరొక ఉండలాగా తీసుకెళ్ళింది. వాళ్ళ డాడీని అడిగి చెప్పి తీసుకెళ్ళారంట ఫ్రిడ్జ్లోది. అది నాకు తెలియదు. తీరా తీసుకొస్తే అదేమో కొద్దిగే ఉంది. ఇది బొబ్బట్లు కాదు పెట్టదు అనేసి నేను ఇక దోశ పెనం మీద కొంచెం అంతా నెయ్యి వేసేసుకొని అట్టు బ్యాటర్ కొంచెం మందంగా వేసేసుకొని దాని మీద ఇక ఈ పూర్ణాల పిండి అయితే వేశాను. సంయుక్తనేమో ఏం నాకేం వద్దు మమ్మీ, అసలు బాగోదేమో వద్దు నాకు, ఇలా చేయొద్దు నువ్వు, నాకు బొబ్బట్టే కావాలంటే పిండి గింతంత ఉంచారు పైది ఎలా సరిపోతుంది అనేసి అన్నాను. నాకు వద్దు నేను తినను అంది. సరే తినపోతేలే అన్నయ్య తింటాడులే అనేసి చెప్పాను. వాడైతే ఏ వంక పెట్టలేదు. వేసానండి. వేసిన తర్వాత చక్కగా ఈ దీని పైది ఎక్కడైతే బ్యాటర్ ఊడిపోతుందో అనేసి నేను నార్మల్ పిండి అయితే దాని మీద కొంచెం వేసాను అనమాట. ఒక్కటి వేసి అలా ఇచ్చాను సంయుక్తకి. నిజం చెప్తున్నా, అఖిల్ కొట్లోకి వెళ్ళి వచ్చేసరికి అదే తినేసిందండి. తినేసి ఇంకొకటి ఉంటే ఎయ్యి మమ్మీ అన్నయ్య కోసం అంది. అదేంటి నువ్వు తిన్నావుగా అంటే, లేదంట టేస్ట్ బాగుందంట. వాళ్ళ డాడీకి ఒక పీస్ ఇస్తే ఆయన కూడా ఇంకోటి ఉంటే నాకు వేసి పెట్టు అనేసి అన్నారు. అయ్యో ఏదైనా అంతేనండి, మనం చేసి పెడతామన్నప్పుడు వంకలు పెడతారు, చేసి ఇచ్చిన తర్వాత టేస్ట్ బాగుంటేనే ఇంకోటి కావాలంటారు. సో మనకేమో ఇది ఏడ వేస్ట్ అయిద్దని నేను కొంచెం మందంగా చేస్తాను అనమాట. ఇక మా వారేమో ఇస్త్రీ నుంచి వచ్చిన బట్టలు నేను సర్దుతుంటే మంచిగా సదట్లేదని ఆయనే కూర్చొని సర్దుకుంటున్నారు ఇవన్నీ కూడా. ఇక వీళ్ళైతే చక్కగా ఎప్పుడు వస్తాయా అట్లు ఏంటి అని రెడీగా కూర్చొని ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సంయుక్త వాళ్ళ అన్నయ్యతో గొడవ అనమాట. అదే నాకేం వద్దు ఆ దోశ నువ్వే తిను అది ఇది అని, నువ్వు తినపోతేలే నేను తినేస్తాను అంటే, ఇక వాడు వెళ్ళొచ్చేసరికి ఒకటి కంప్లీట్ చేసి అదిగోండి రెండోది పట్టుకొని కూర్చొని డిమాండ్ చేస్తుంది అనమాట.
నేను సగం తినాలి, నువ్వు సగం తినాలి అనేసి. అదేంటి సంయుక్త అంటే, అంతే కదా మరి 50-50 కదా నువ్వు వేసిన ఒకటి దానికి అందండి. నేనే షాక్ అయ్యాను, అమ్మో మా అమ్మ ముదురైతుంది అనేసి. వాళ్ళ డాడీ సైగ చేస్తే ఓకే ఓకేలే అనేసి కామ్గా ఉన్నాను. ఇక ఇక్కడ ఎవరో మామిడికాయలు ఇచ్చారనమాట. అందుకోసం అనేసి తనైతే నార్మల్గా మామిడికాయ తింటుంది. వాళ్ళ డాడీ నాకు వద్దు అరవకుండా వెళ్ళు అంటే, తిను డాడీ తిను డాడీ అంటుంది. మా డాడీ తినడంటే నువ్వు తిను అనేసి పెడుతుంది. ఇక మాకు ఈరోజు సత్తుపల్లిలో డిటీడీసీకి ఒక కొరియర్ వచ్చిందని కాల్ వచ్చిందండి. అందుకని బయలుదేరి వెళ్తున్నాం. మధ్యలో ఈ మంచం కనిపించింది. మాకు చిన్నతనంలో వరిపొలాల్లో మంచులు ఉండేవి అనమాట. నాన్న నైట్ టైం ఆ మంచెక్కి పడుకొని నీళ్ళ కట్టుడు అవి చూసుకొని వస్తూ ఉండేవాళ్ళు. అవి నాకు ఒక్క క్షణం గుర్తు చేసినట్లు అనిపించింది. సో ఎంత మెమరీసోనండి. మా చిన్నన్నయ్య నేనైతే ఆ మంచెక్కి చక్కగా పడుకునేటోళ్ళం అనమాట. అందరూ పనులు చేస్తుంటే మా నాన్న మా చిన్నన్నయ్యని దాన్ని తీసుకెళ్ళి పడుకోబెట్టి, నువ్వు వంకతో వెళ్ళి పడుకున్న వేరా వచ్చి పని చేయని తిట్టేటోళ్ళు. నాకు అవన్నీ మా అమ్మ ఇప్పటికీ చెప్తుంటే చాలా నవ్వుకుంటామండి మేమందరం కూడా. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం చూస్తున్నారు కదా, ఒడ్లు కోతలు అవన్నీ అయిపోయి బయట ఎండబోసారు. మొక్కజొన్నలు కోతలు అయిపోయి అవన్నీ బయట ఎండబోసారు. ఇక ఒక పక్కేమో ఇక్కడ మిషన్లతోనేమో అవి గేదెలకు కావాల్సిన వరిగడ్డి ఉంటుంది కదా, వాటినేమో కట్టలు కట్టేస్తున్నారనమాట. చూసారు కదా మిషన్ అన్నది ఈ విధంగా అయితే ఉందండి. ఇక టెంపుల్ దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇక ఇక్కడ నుంచి మీకు ఒకటి చూపించేనా, మొన్న మన ఊరు బాతుల గుంపు వచ్చిందని వీడియో పెడితే అది 2M వెళ్ళిపోయింది. అంటే 20 లక్షల మంది ఆ వీడియోని చూసి చాలా సాటిస్ఫైయింగ్గా ఫీల్ అయ్యి మాకు విలేజ్ గుర్తవుతుంది, మంచి వీడియో పోస్ట్ చేశారని చాలా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. అలా వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఇదిగోండి మరి ఒక వీడియో చూపిస్తున్నాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ అసలు బాతులన్నీ కూడా చక్కగా వచ్చేసి ఇది ఒక చెరువులాగా నీళ్ళు పెట్టున్నాయండి. దాంట్లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేస్తున్నాయి అనమాట. ఇక్కడ ఒక ఫాదర్ అండ్ డాటర్ కూర్చొని దాని గురించి మాట్లాడుకుంటే క్యూట్ క్యూట్గా బుజ్జి పాప అనమాట, భలే మాట్లాడుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం చూస్తున్నారా, బాతులన్నీ కూడా స్విమ్మింగ్కి వెళ్తున్నాయి. కొన్నేమో అసలు మీరు చూడండి లైన్తోనే వెళ్తాయండి. మనిషి అసలు వాళ్ళ దాని చుట్టూ ఎవరూ లేరనమాట. ఆ బాతుల దగ్గర ఎవ్వరు లేరు. ఒక క్యూ కట్టుకొని వెళ్ళి అక్కడ స్విమ్ చేస్తున్నాయి. ఇదిగోండి ఆ బాతులు ఉండే ప్లేస్ అనమాట. వాళ్ళ గుడారం లెక్క అనుకుంటా. సమ్మర్ కదా మరి ఎలా ఉంటుందో, ఎండ కదండి. మేము అదే అనుకున్నాం అనమాట, ఎట్లుంటారో ఏందో ఆ ఎండలో ఆ గుడారంలో అనేసి. ఇక మేము ఇక బయలుదేరి వస్తున్నప్పుడు మళ్ళీ డిటీడీసీకి అయితే ఫోన్ చేసాము. ఉంటానంటేనే వస్తామండి, మరి మీరు ఉండకపోతే ఇబ్బంది అంటే లేదండి ఉంటామని చెప్పారనమాట. మనం ఒకరోజు లేట్గా వెళ్ళినా కానీ కొంచెం పార్సిల్ పక్కన పెట్టండి, మా విలేజ్ కొంచెం దూరం అంటే చక్కగా పక్కన పెట్టి ఉంచుతారండి. ఇక ఇక్కడైతే నేను పార్సిల్ తీసుకోవటానికైతే ఆగానమాట. ఫస్ట్ టైం అండి నేను సత్తుపల్లి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అసలు ముట్టుకోకుండా రావటం ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఎందుకంటే కనీసం నిమ్మకాయ నీళ్ళు అదేనండి సోడా అయినా తాగొచ్చేదాన్ని. అలాంటిది ఈసారి ఏమి తినలేదు, తాగలేదన్నమాట. ఆయన అడిగినప్పుడల్లా ఒకే ఆన్సరు, ఫంక్షన్లకు పోయినప్పుడు తినక తప్పట్లేదు, ఆ మెయింటెనెన్స్ డైటు, కనీసం ఇలాంటప్పుడైనా తింటాం ఆపుకుంటేనే నేను కంట్రోల్ చేసుకోగలుగుతా అని. ఇప్పటికైతే నేను 4 kgs loss అయ్యానండి. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు కుమార్ బుక్ స్టోర్కి వెళ్ళారు. బాల్స్ అవన్నీ సమ్మర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా పిల్లలు వచ్చి అడుగుతూ ఉంటారనేసి. తర్వాత అక్కడ నుంచి నువ్వు మెట్రో ఫుట్వేర్ అనమాట. అఖిల్కి, అమ్మకి, సంయుక్తకు ఒకరోజు తీసుకున్నాం కదా చెల్లి మ్యారేజ్ కంటే ముందు. అప్పుడు శివరాత్రికి వెళ్ళినప్పుడు అఖిల్ చెప్పులు ఎవరో తీసుకెళ్ళిపోయారండి నీలాద్రిలో. సో అందుకోసమే వాడు ఏంటంటే మొత్తం కూడా బెల్ట్ చెప్పులే వాడుతున్నాడు. దాన్ని తొక్కి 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 నాశనం చేస్తున్నాడంట. వాళ్ళ డాడీ అవి చూడలేక నార్మల్ చెప్పులు తీసుకుందామని అయితే వచ్చారు. ఇక ఇక్కడ వచ్చి సంయుక్త కాల్ చేసింది, షాప్లోకి వచ్చారు మమ్మీ, ఇదెంత కాస్ట్ అదెంత కాస్ట్ అనుకుంటా. ఇక్కడ వచ్చేసి నేను కూడా లోపలికి వెళ్ళిపోయి అఖిల్ అవి సైజెస్ ఎలా ఉంటాయి, షూ తీసుకుందామా లేకపోతే చెప్పులు తీసుకుందామా అని అయితే చూసాము. షూ అయితే ఆల్రెడీ వాడి బర్త్డే అప్పుడు తీసుకుంటే ఇప్పటికి వాడట్లేదు, మళ్ళీ షూ అవసరం అనేసి మా వారైతే తిట్టారనమాట. ఇక నార్మల్ చెప్పులు తీసుకొని నాకు కూడా తీసుకుందాం అనుకున్నా కానీ ఇప్పటికే మళ్ళీ లేనిపోని ఇబ్బంది ఎందుకులే, అమ్మది ఒక జత నాకు ఇచ్చేసింది కొంచెం హైట్ ఉన్నాయని. నార్మల్గా నేను బయటకు వెళ్ళినప్పుడు వేసుకునేటివి ఒక జతకున్నాయి, ఇక అవి అడ్జస్ట్ చేసుకోవచ్చులే అని నేనేం తీసుకోకుండా అయితే వచ్చేసాను అనమాట. ఇక మా వేంసూర్ సైడ్ ఉన్నటువంటి మార్ట్కి అయితే వచ్చామండి. వచ్చేసి ఇక నేను ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను. పార్వతక్క మీరు లావు తగ్గారు లావు తగ్గారు అంటున్నారు కదా, సో ఈ వీడియోలో చూసి చెప్పండి నేను లావు తగ్గాను. 3.5-4 కేజీస్కే లావు తగ్గేస్తే అలా చెప్పండి. కొంచెం వెయిట్ లాస్ అన్నది మనకి ఇంచెస్ చిన్నగా ఉంటుంది. 3.5-4 kgs loss అయినవంటే కొద్ది కొద్దిగా అవి పెద్ద కనిపించను కూడా కనిపించవు. నేనే ఒక 10 kgs loss అయినప్పుడు చెప్తాను మీకు. ఇప్పుడు కనీసం నేను 5 to 6 kgs loss అయినా కానీ మీకు చెప్తాను అనమాట డీటెయిల్స్ అనేవి. నేను అందుకని మీకు ఎవరి దగ్గర తీసుకుంటున్నాను ఏంటని చెప్పట్లేదు తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదండి. చాలామంది జాయిన్ అయ్యారు. సో కానీ నేను అనేది మంచిగా మీకు చూపించగలిగినప్పుడు ఓకే, లేకపోతే ఇలాంటి వీడియో చూసినప్పుడు ఎవరో ఒకరు నెగిటివ్ కామెంట్ పెట్టినా అది నేను తీసుకోలేను అనమాట. సో అందుకోసం అనేసి మీరు కరెక్ట్గా చెప్పగలరు. ఇప్పుడు వీడియోస్లో ప్రతిరోజు ఈ డ్రెస్సు ఆ డ్రెస్సు వేసుకున్నప్పుడు నన్ను చూస్తూ ఉంటారు, అసలు నేను లాస్ అయ్యాను కొద్దిగా అయినా అన్నది మీరు నాకు సజెషన్స్ అయితే ఇవ్వగలరు అనమాట. శారీస్లో అయితే నాకు బ్లౌజెస్ కొంచెం లూజ్ వచ్చాయి, అదైతే తెలుస్తుంది. డ్రెస్సెస్లో కూడా టైట్ హ్యాండ్స్ అయితే పర్టికులర్గా లేవు, ఒకటి అరా ఉన్నాయి, అవి నేను ఇంకా వేసుకోలేదు కాబట్టి అంత క్లియర్గా చెప్పలేకపోతున్నాను అనమాట. ఇక్కడ మా వారినేమో ఏదో శాండ్విచ్ బూస్ట్ శాండ్విచ్ లెక్కను తీసుకుందామని చూస్తే 35 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇది రివ్యూ ఇస్తాను బావ తీసుకుంటాను అన్నాను. తీసుకున్న తర్వాత డౌట్ వచ్చింది, ఇది ఇంటికి వెళ్ళేసరికి కరిగిపోతే మళ్ళీ అది ఎందుకు ఉపయోగం ఉండదు అనేసి ఇక నేను మళ్ళీ కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత తీసేసి దాంట్లో అయితే పెట్టేశాను.
చాక్లెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో. మా వారిని ఈ చాక్లెట్ తీసుకునేనా అంటే చిన్న చాక్లెట్ తీసుకోమనేసి అయితే చెప్తున్నారనమాట. చిన్న చాక్లెటా, ఓకే డన్ అనేసి మళ్ళీ అది పక్కన పెట్టేసి ఇంకో చాక్లెట్ అయితే తీసుకున్నానండి. అది తీసుకున్నాక మా వారు ఏమంటున్నారు చెప్పానా, ఈ కౌంటర్లో నిన్ను కూర్చోబెడతా, నువ్వే అమ్ముకో, మిగిలినవి ఏమైనా ఉంటే నువ్వు తినేసేయి అంటే వాళ్ళు ఒప్పుకోరు బాబా షాప్ వాళ్ళు అనేసి చెప్తున్నాను నేను ఆయనకి. ఇక ఇక్కడ వచ్చేటప్పుడు నైట్ టైము ఇవన్నీ కూడా బయట పెట్టి ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా మామిడికాయల యొక్క యాడ్ లెక్క అనమాట. చక్కగా ఎవరైనా చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు కోసిని ఒక చెట్టు అర చెట్టు ఉన్నా ఎక్కువ కాయలు అయినాయి అనుకోండి, లేదు తోటలే ఉన్నాయి అనుకోండి, వాళ్ళు హైదరాబాదు, ఖమ్మం, విజయవాడకి వెళ్ళి అంత దూరం తీసుకెళ్తాం, ట్రావెలింగ్ ఖర్చు ఇదంతా ఇబ్బంది అనుకుంటే దగ్గరలో ఉన్న ఈ యార్డులకు వచ్చి అమ్మేస్తూ ఉంటారనమాట. ఇక మా వారిని అయితే నేను అక్కడ అదే అడుగుతున్నాను. తర్వాత ఆయన చెప్తున్నారు ఇంకొకటి ఉండాలి ఈ సైడే, ఎక్కడుందో ఏంటో అనేసి చూస్తున్నారనమాట. అదైతే ఇంకా బాగా కనిపించిద్ది నీకు, అవసరమైతే ఆగుదాము అక్కడ అనేసి చెప్తున్నారు. ఇక నేను ఇంటికి వచ్చా మీకు చూపిస్తున్నాను అసలు ఏమేమి తీసుకున్నాను అనేసి. మార్నింగ్ టైం అనమాట. ఈ పార్లేజీ బిస్కెట్స్ అండి. తర్వాత వచ్చేసి ఇవి చియా సీడ్స్ అనమాట. చియా సీడ్సేనా? ఈ సమ్మర్కి మంచి కొంచెం నానేసుకొని మనం నార్మల్గా, అటు పేరు గుర్తురాదు నాకు, అవి ఉంటాయి కదా చియా సీడ్స్ కాకుండా ఇంకో సీడ్స్ ఉంటాయి కదా, మనం ఎప్పుడూ వాడతాం. నా చిన్నతనంలో కూడా అవి వాడేవాళ్ళం. అవి వాటర్లో నానబెట్టేసుకొని చక్కగా తాగేస్తే చలవగా ఉంటుందిగా, అందుకోసమే. ఈ పిల్లల కోసం అయితే మిల్కీ బార్ అనేసి బార్ వన్ ఒకటి తీసుకొచ్చాను. అండ్ అటుకులు వేయించుకోవటానికి, పానీపూర్లు ఎప్పుడైనా చేసుకుంటే అవి హెల్ప్ అవుతాయి అనేసి. తర్వాత ఈ బిస్కెట్ ఓరియో బిస్కెట్స్ వచ్చి ఐస్ క్రీమ్స్ ఏమైనా ట్రై చేయొచ్చు కొంచెం వీడియోస్ కోసము అనేసి. ఇక వచ్చిన తర్వాత ఒకటి చాక్లెట్ అయితే తీసుకొచ్చామండి ఎక్స్ట్రా. అది ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. లైన్ డేట్స్ చాక్లెట్ అనేసి అనుకుంటా. ఇది ఏం లేదండి, లోపల వచ్చేసి మనకి ఖర్జూరం ఉంటుంది కదా, ఎండు ఖర్జూరం. ఆ ఖర్జూరం లోపల దాని లోపల వచ్చేసి ఒక బాదం పలుకు, దానిపైన వచ్చేసి మనకి చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, దాంట్లో ముంచి పెట్టేశారు. అదెంతో తెలుసా కాస్ట్ 10 రూపాయలు. నేను అసలుకి ఎందుకు కొన్నానో నాకే అర్థం కాలే. దీని బదులు 5 రూపీస్ చాక్లెట్ తీసుకున్నా బెటర్గా ఉండేదేమో అనిపించింది. కానీ దీంట్లో కొంచెం డేట్స్ అవి ఉన్నాయిగా అనేసి అదే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇదండి మా షాపింగ్ వీడియో అండ్ మేము ఎలా ఇది చేసామన్నది వీడియో అనమాట. సో వెళ్ళొచ్చామన్నది. I hope మీకు నచ్చితే ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్.